హలో హాయ్ అండి, welcome to Sai Rishi collections. Today collections వచ్చేసి రెడ్ కలర్ శారీస్ అండి. చూస్తారు కదా ఎంత బాగున్నాయో రెడ్ శారీస్. శ్రావణమాసం స్పెషల్గా రెడ్ కలర్ శారీస్ తెప్పించాము. యాక్చువల్లీ నేను వేర్ చేశాను అనుకోండి, యాక్చువల్లీ ఈ శారీ నేను తీసుకున్నాను కాబట్టి వేసుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా టసల్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. చాలా లైట్ వెయిట్ శారీ అండి. అయితే మనకు రెడ్ శారీస్ చాలా చాలా వచ్చాయి, రెడ్ ఆరెంజ్. ఈ వీడియోలో ఇప్పుడు నేను వచ్చేసి మాత్రం ఓన్లీ రెడ్ శారీస్ మాత్రం చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఆరెంజ్ శారీస్ చూపిస్తాను. రెడ్ ఇది చూడండి, మనకి shoulder border and bottom side border same వస్తుందండి. Shoulder border and bottom side border అయితే సేమ్ వస్తుంది. శారీ మాత్రం చాలా చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, చాలా లైట్ వెయిట్ శారీ. మనకి బార్డర్లో ఓన్లీ సిల్వర్ ఎలా వచ్చిందో మనకి అలాగే బంచెస్ కూడా సేమ్ సిల్వర్ ఇచ్చానండి. కొన్నిటికేమో మీనాకారి బూటీస్ ఇచ్చారు, అవి కూడా మీకు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే ఇవి చూడండి. ఇదిగోండి శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుందండి ఇక్కడ వరకు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చేసి యాక్చువల్లీ ప్లెయిన్కి ఇలా సేమ్ శారీకి ఎలా బార్డర్ ఇచ్చాడో అలాగే బార్డర్ ఇచ్చాడు. బట్ చీర చెప్తున్నాను కదా, క్లాత్ చాలా బాగుంది. మనం ఎంతసేపు అయినా కట్టుకొని ఉండగలుగుతాం ఈ శారీని. ఇంకోటి ఏంటంటే దీనికి మనం ఒకవేళ రెడ్ కలర్ కాకపోయినా మీరు కాంట్రాస్ట్ వేయాలనుకుంటే వాళ్ళు రెడ్కి గ్రీన్ మ్యాచ్ అవుతుంది, ఎల్లో కూడా మ్యాచ్ అవుతుంది. అలా కూడా మీరు ఈ మధ్య మనకి రెడ్ అండ్ లావెండర్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది, అలా కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఏంటంటే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సేమ్ శారీ కూడా ప్యాకింగ్లో ఉందండి, ఇదే శారీ కాదు, చూపిస్తాను. ఇదిగోండి, ఇది రెడ్ కలర్ శారీ. మనకి ఏంటంటే దీనికి టెంపుల్ బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. టిష్యూ బేస్ ఉంటుందండి, టిష్యూ బేస్ ఉంటుంది కానీ స్టిఫ్ క్లాత్ అయితే ఏముండదు. ఇందులో కలర్స్ ఉన్నాయి, బట్ ఓన్లీ రెడ్ శారీస్ అన్నాను కాబట్టి రెడ్, ఇది కూడా రెడ్ కలర్ అని తీసుకొచ్చాను. బట్ క్లాత్ అయితే సూపర్ ఉంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇదిగోండి చూసారు కదా, ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసి క్లాత్ సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1800 అండి, 1800 with free shipping, 1800 with free shipping. దీని కాస్ట్ వచ్చేసి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉందండి, నేను మెన్షన్ చేస్తాను మీకు కాస్ట్ అయితే. ఇదిగోండి ఈ శారీ చూడండి, మనకి మీకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూపించిన. యాక్చువల్లీ మీకు నైట్ లైవ్లో చూపించేశాను. ఇదిగోండి రెడ్ శారీ, దీనికి ఇలా మనకి లోటస్ డిజైన్ ఇచ్చాడు, పైననేమో మనకి మీనాకారి డిజైన్ ఇచ్చాడండి. చెప్పాను కదా కొన్నిటికి ఇలా మన సిల్వర్ ఇచ్చినా కూడా బూటీస్ మాత్రం ఇలా మీనా బంచెస్ ఇచ్చాడు. ఓకేనా, దీని కాస్ట్ కూడా ఉంది 1800 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాడు, చిన్న చిన్న బూటీస్ ఇచ్చి కొంచెం హెవీ లుక్ ఇచ్చాడు అనమాట, హెవీ లుక్ ఇచ్చాడు. దీనికి కూడా చూడండి గ్రీన్ ఇలా పింక్, బేబీ పింక్ కలర్ షేడ్లో బంచెస్ వచ్చాయి. మనకు ఆల్మోస్ట్ రెడ్ కలర్ శారీస్ అన్నిటికీ ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చాడండి. బట్ శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి అన్నీ కూడా రెడ్ శారీ అండి. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇదిగోండి నేను చెప్పాను కదా, నేను వియర్ చేసిన శారీ సేమ్, నేను వియర్ చేసిన శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో ఈ శారీ అయితే, 2200 విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇదేమో మనకి పైతానీ బార్డర్ అంటాం కదా, సేమ్ ఇలా మీనాకారి డిజైన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. సేమ్ మీనా బూటీస్, సేమ్ మనకి ఇక్కడ ఏ కలర్లో బూటీస్ ఇచ్చాడో గ్రీన్లో, అలాగే మనకి గ్రీన్ కలర్తో శారీ అంతా కూడా ఫ్లవర్స్ వచ్చాయి. దాని కాస్ట్ కూడా వచ్చేసి మనకి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2200 with free shipping. శ్రావణమాసం స్పెషల్ ఏంటి అంటే అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనేనండి. ఇదిగోండి, ఇప్పటిదాకా నేను చూపించాను కదా, అన్నీ కూడా 2 2 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు ఇంకా స్టాక్ వస్తుంది, కావాలి అంటే చెప్పండి. మీరు వాట్సాప్ త్రూనే ఆర్డర్స్ ఇవ్వాలండి. మీరు ఒకవేళ మా షాప్కి విజిట్ అయినా కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని రండి. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా 1800 నుంచి స్టార్ట్ అండి. 1800. ఇదైతే చాలా బాగుందండి, నాకు బాగా చాలా నచ్చింది కూడా ఈ శారీ. ఏంటంటే ఆల్ ఓవర్ బంచెస్ వచ్చాయన్నమాట, ఫ్లవర్ బంచెస్. ఇందులో సేమ్ ఆరెంజ్ కూడా ఉంది. నేను ఆరెంజ్ శారీస్ చూపించేటప్పుడు ఆ శారీ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మనకి వేవ్స్ డిజైన్లో బార్డర్ వచ్చింది. ఇలా వేవ్స్ డిజైన్లో బార్డర్ వచ్చింది. బంచెస్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. దీని కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, 2200 with free shipping. Full heavy ఉంది చూడండి శారీ అయితే, చాలా చాలా బాగుందండి. నేను ఆల్మోస్ట్ అన్ని ప్రైజెస్ కూడా రివీల్ చేశానండి. నేను ఆల్మోస్ట్ ప్రైజెస్ అన్ని రివీల్ చేశాను కాబట్టి మీరు ఒకవేళ షాప్కి విజిట్ అయినా కూడా నో బార్గెనింగ్ అండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం 5% డిస్కౌంట్ ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. బట్ ఇవన్నీ కూడా రెడ్ శారీస్. ఇంకా రెడ్ శారీస్లో మనకి ఓన్లీ 1200 రెడ్ శారీస్ కూడా ఉన్నాయి. అవి ఒకసారి నేను రీల్ చేశాను అనుకుంటా, చూస్తాను, అది కూడా చెక్ చేసి నేను మీకు మళ్ళీ ఒక రీల్ అయితే పోస్ట్ చేస్తాను. బట్ ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అంతే అండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.